పరిజ్ఞానం త్రుటిలో తప్పిన ప్రమాదం అని. అసలు ఈ త్రుటి అంటే ఏమిటి? త్రుటి అంటే సెకండులో వెయ్యవ వంతు. వంద త్రుటులు ఒక వేద, మూడు వేదలు ఒక లవం, మూడు లవాలు ఒక నిమేషం, అంటే రెప్పపాటు కాలం, నిమిషం కాదు. మూడు నిమేషాలు ఒక క్షణం, ఐదు క్షణాలు ఒక కష్టం, పన్నెండు కష్టాలు ఒక నిమిషం, పదిహేను కష్టాలు ఒక లఘువు, పదిహేను లఘువులు ఒక దండం, రెండు దండాలు ఒక ముహూర్తం, రెండు ముహూర్తాలు ఒక నాలిక, ఏడు నాలుకలు ఒక యామము ప్రహారం, నాలుగు ప్రహారాలు ఒక పూట, రెండు పూటలు ఒక రోజు, పదిహేను రోజులు ఒక పక్షం, రెండు పక్షాలు ఒక నెల, రెండు నెలలు ఒక ఋతువు, ఆరు ఋతువులు ఒక సంవత్సరం.